హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ ఆకాకరకాయతో మరో స్పెషల్ రెసిపీ ఆకాకరకాయ పులుసు చేసుకుందాము. సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్గా కుక్కర్లో చేసి చూపిస్తాను ఇది కూడా. అయితే ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను ఒక పావు కిలో ఆకాకరకాయలను తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే సన్నగా తరిగిన ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ని ఒక టమాటోని ఇలా కట్ చేసుకొని దీన్ని మాత్రం పేస్ట్ చేసుకోవాలి గ్రేవీ థిక్నెస్ కోసం. అలాగే కొద్దిగా చింతపండు పులుసు, పులుపు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు పసుపు వేసేసి ఆనియన్స్ని బాగా ఎర్రగా వేయించుకుందాం మూత పెట్టి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా వేగనిద్దాము. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఈ ఆకాకరకాయ ముక్కల్ని కూడా వేసేసి ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఈ ఆకాకరకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై అవనిద్దాము. మనకి చూడండి, ఇలా కొంచెం ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక ఫుల్ స్పూన్ కారపొడి వేసి ఒక్కసారి దీన్ని బాగా కలుపుకొని ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ ఆనియన్ టమాటా పేస్ట్ని కూడా వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి బాగా కలిపి కొద్దిగా వాటర్ పోసేసి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఇది ఆయిల్లో మగ్గనిద్దాము.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత చూడండి మనకు ఆయిల్ ఇలా రిలీజ్ అవుతున్న ఈ టైంలో ఇప్పుడు ఈ చింతపండు రసం ఇలా వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా ముక్కలు మునిగే వరకు వేస్తే సరిపోతుంది, మరీ పల్చగా వద్దు. ఇలా ఉడుకుతున్నప్పుడు చిన్న బెల్లం ముక్క, అది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి లేకపోతే లేదు, కానీ ఫ్లేవర్ బాగుంటుంది. చిన్న ముక్క వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పులుపు చెక్ చేసుకొని ఇప్పుడు మీకు టైం ఉంటే ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. లేదు మనకి ఏదైనా అర్జెంట్ అనుకుంటే ఇలా కుక్కర్ ఒక్క విజిల్ పెడితే సరిపోతుంది. ఇలా కుక్కర్ ఒక్క విజిల్ పెట్టేసి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని అలానే స్టీమ్ పోయే వరకు ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేద్దాము. ఇలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు మనకి స్టీమ్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇలా కుక్కర్లో చేస్తే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను కొంచెం టైం తక్కువ తీసుకునే టైపు, లేదంటే మీరు నార్మల్గా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఇందులో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని అలాగే మజ్జిగ చీల్చిన రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒక్క నిమిషం సిమ్లో ఇలా ఉంచి మనకి గ్రేవీ ఇలా దగ్గర పడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకొని డైరెక్ట్గా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న ఈ ఆకాకరకాయ పులుసు వేడివేడి అన్నంలో కానీ చపాతీ, రైస్ ఎనీ కాంబినేషన్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా రెగ్యులర్గా ఒకసారి పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.